హాయ్ అండి, welcome to one more mini vlog. ఈరోజు మినీ వ్లాగ్లో నా మార్నింగ్ రొటీన్ మీతో షేర్ చేసుకోబోతున్నాను. అది కూడా 7 to 9 అన్నమాట. ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా 7 అయ్యిందండి. నేనైతే ఈరోజు కొంచెం లేట్గా లేసాను, అంటే 6:30కి లేచానులేండి. యాక్చువల్లీ 6, 5:30 ఆ టైంకి అయితే లేస్తాను. ఇంకా ఈరోజు ఇంకా 1 అవర్ లేట్గా లేచాను కదా, ఇంకా లేవగానే హౌస్ అంతా కూడా క్లీన్ చేసేసి బయట కూడా తడి పెట్టేసి ముగ్గు పెట్టేసి స్నానం చేసి వచ్చి ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేసానండి. లేకుంటే పోస్ట్ చేసుకున్న తర్వాత వంట అయితే చేస్తాను. ఇంక ఈరోజు టిఫిన్కి వచ్చేసి ఇడ్లీ వేద్దాం కదా అనేసి ఇడ్లీ పిండి అయితే ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. కొంచెం గట్టిగా రుబ్బానండి, అందుకే ఇడ్లీ గట్టిగా వచ్చేస్తుంది కదా. కొంచెం వాటర్ వేసుకుని పిండిని సమానంగా కలుపుకున్నట్లయితే ఈ విధంగా ఇడ్లీ కూడా గుల్లగా ఫాంజీస్లా వస్తాయి, తినడానికి కూడా బాగుంటాయి. లేకుంటే గట్టిగా ఉన్నట్టుగా ఉంటాయి అన్నమాట. ఇలా కలుపుకుని ఇప్పుడు ఫస్ట్ అయితే ఇడ్లీ వేసేస్తున్నాను. అలాగే ఒక పక్కన రైస్ కూడా పెట్టేసానండి. రైస్ ఉడుకుతుంది, ఇంక ఇడ్లీ కూడా వేసేసి పెట్టేసినట్లయితే ఇడ్లీ రైస్ ఉడికేలోగా కర్రీ కట్ చేసుకోవచ్చు కదా కావలసినవన్నీ కూడా అనేసి. ఇడ్లీ వేసేటప్పుడు ఎప్పుడు కూడా మనం ఫస్ట్ రేక్లో నార్మల్గా ఇడ్లీ వేసేస్తాం కదా, సెకండ్ రేక్ పెట్టేటప్పుడు ఈ 3 3 బౌల్స్ ఉన్నాయి కదా, అవి అడుగును పెట్టిన ఇడ్లీ మీదకి వచ్చేలా పెట్టాలండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, సేమ్ అడుగు ఇడ్లీ ఉన్నాయి కదా, అక్కడ హోల్స్ పెట్టినట్లయితే మనకి ఇడ్లీలు కొంతమందికి రేకులకి అతుక్కుపోతుంటాయి కదా, అడుగు ఇవి పై రేకులకి అలా అంటుకోకుండా ఉంటాయి. ఇడ్లీలు కూడా మనకి బాగా కుక్ అవుతాయి. సో చెప్పాను కదా, రైస్ అయితే ఆల్మోస్ట్ అయిపోతుందండి. ఒక పక్క ఇడ్లీ పెట్టేశాను, అలాగే ఆనియన్స్ కట్ చేసేసి ఈరోజు కొంచెం లేట్గా లేచాను కదా, ఇంకా బంగాళదుంప కర్రీ అయితే త్వరగా అయిపోద్ది అన్నట్టుగా బంగాళదుంప కర్రీ చేసేస్తున్నాను. కొంచెం లేట్గా లేచిన రోజున కర్రీస్ ఏవైనా త్వరగా అయిపోయాయి, లేకుంటే పప్పు ఆకుకూరలు, పప్పు టమోటా ఇలాంటివి వండుతూ ఉంటాను. ఇంకా రైస్ అయిపోయింది, వార్చేసాను, కర్రీ కూడా అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends.